నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం రాసే సత్తా మాకుంది. నేను మీ శ్రీనివాస్.
ఈ ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రెండు వేల రెండు అనేటువంటి యాక్ట్ ముఖ్యంగా ప్రజలకి న్యాయం చేయడానికి కాకుండా అన్యాయం చేయడానికి ఇది నిర్దేశించబడింది. దీని ప్రకారం ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి. మూడు వ్యవస్థలు ముఖ్యంగా ఇప్పటి వరకు ఉన్నటువంటి మూడు వ్యవస్థలు, రెవెన్యూ వ్యవస్థ, రిజిస్ట్రేషన్ వ్యవస్థ, అలాగే న్యాయ వ్యవస్థ, ఈ మూడింటిని నిర్వీర్యం చేసేటువంటి మార్గంలోనే ఈ యాక్ట్ అనేటువంటిది పెట్టడం జరిగింది. ఈ మూడు వ్యవస్థల్లోని సామాన్య ప్రజలు వచ్చి వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితులు, వాళ్ళకు ఉన్నటువంటి అవకాశాలు, అవసరాలని తీర్చుకునేటువంటి అవకాశం లేకుండా ఈ యాక్ట్ అనేటువంటిది ఉంది. అయితే ఈ యాక్ట్ గురించి పూర్తిగా వివరాలు అనేటువంటివి ప్రజలకు తెలియకపోవడం వల్ల వాళ్ళు ఏం జరుగుతుంది, ఈ యాక్ట్ వల్ల మాకు ఏం నష్టం జరుగుతుంది అనేటువంటిది పూర్తిగా తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి మా న్యాయవాదులు, చట్టం గురించి తెలిసినటువంటి న్యాయవాదులందరూ కూడా మా సంఘం ద్వారా ఈరోజు ప్రజల్లో ఒక అవగాహన కల్పించాలనేటువంటి ఉద్దేశం మీద మేమందరం ర్యాలీగా, బైక్ ర్యాలీ అనేటువంటిది చేపట్టడం జరిగింది. దాని ప్రకారమే మేము ఇక్కడ ఎంఆర్ఓ గారి దగ్గరికి వచ్చి ఈయన ద్వారా గవర్నమెంట్కి మేము ఒక వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ యాక్ట్ అనేటువంటిది మళ్ళీ రివ్యూ చేయాలి, దీని మీద రీకన్సిడర్ చేయాలి, దీని మీద న్యాయ నిపుణుల చేత అలాగే వివిధ రంగాలకు సంబంధించినటువంటి వ్యక్తుల చేత దీని మీద డిస్కషన్స్ చేసి అవసరమైన మార్పులు చేయాలి. అప్పుడు ఈ చట్టాన్ని అమల్లోకి తీసుకురావాలి తప్ప ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఉన్నటువంటి చట్ట ప్రకారం ఏంటంటే ప్రతి వ్యక్తి కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి, వాళ్ళ ఆస్తులకి ఏ విధమైనటువంటి భద్రత లేదని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం land A P land titling act తీసుకురావడం అనేది దురదృష్టకరం. ఎందుకంటే ఆర్ఓఆర్ యాక్ట్ అనేది ఎగ్జిస్టెన్స్లో ఉంటుండగా దానికి సవరణలు చేసి అందులో లోపాలను సవరిస్తే సరిపోతుంది. కానీ ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే జ్యుడిషియరీ తాలూకా తాలూకా అధికారాన్ని కబ్జా చేయడానికి, రెండు ప్రజల తాలూకా హక్కుల్ని కాలరాయాలి, రెండోది ఏంటంటే ప్రజల తాలూకా ఆస్తుల్ని కూడా వాళ్ళ కంట్రోల్, ప్రభుత్వం కంట్రోల్లో ఉంచుకొని వాళ్ళకి నచ్చిన విధంగా ప్రపంచ బ్యాంకు సిఫారసుల మేరకు కూడా నడిచే విధంగా చేయాలనే ఉద్దేశం అసలు ముఖ్య ఉద్దేశం, ప్రభుత్వ ఉద్దేశం. ప్రభుత్వం ముఖ్యంగా ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఉన్న లిమిటేషన్ ఏదైతే ఎంట్రీ పెట్టే ఏదైతే టీఆర్ఓ ఎంట్రీ పెడతాడో దాన్ని రెండు సంవత్సరాల్లోగా ఛాలెంజ్ చేసుకోవాలనే పద్ధతి సామాన్య నిరక్షరాస్యులకి తెలియదు, రైతులకి. అందుగురించి ఏంటంటే ఆ ప్రొవిజన్ కంప్లీట్గా తొలగించాలి. మూడోది ఏంటంటే సివిల్ కోర్టుకి, రెండోది సివిల్ కోర్టుకి అధికారాలు అనేది ఏదైతే లేదు అని అన్నారో ఆ ప్రొవిజన్ తొలగించాలి. సివిల్ కోర్టుకి అధికారాన్ని ఇస్తూ చట్టంలో ఉన్న లోపాలు సవరించాలి. మూడు, ప్రతి దానికి కూడా టిఆర్ఓ పర్మిషన్ తీసుకోవాలనేది తొలగించాలి. నాలుగు, హైకోర్టుకి వెళ్ళాలి అనే దాన్ని చాలా అండ్ హైకోర్టుకి వెళ్ళాలి అనేది చాలా వ్యయప్రయాసలు కూడిన వ్యవహారం, సామాన్యుడు వెళ్ళే పరిస్థితి కాదు. ఆ కారణం చేత సివిల్ కోర్టుకి ఎప్పుడూ కూడా ఇంతకుముందు Central Act, Transfer of Property Act, Indian Succession Act, Registration Act ఏ విధంగా అయితే ఎగ్జిస్టెన్స్ లో ఉన్నాయో ఆ చట్టాల పరిధిలోనే ఆ చట్టాలకు అనుకూలంగా కోర్టులకు అధికారాలు ఉండే విధంగా చర్యలు తీసుకొని ఈ చట్టము ప్రజలకి చాలా నష్టపరిచే విధంగా ఉంది కాబట్టి ప్రభుత్వం దీని మీద ప్రెస్టేజ్ కింద పోకుండా ప్రజలకి నష్టం జరుగుతుంది అనేటప్పుడు మేధావులతో పునరాలోచించి పునఃసమీక్ష చేసి చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
ఓకే.
ఇంతవరకు మీరు మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? అయితే latest news అప్డేట్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. మా ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు మీకు మా ధన్యవాదములు.